హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు శుభవార్త, మార్చి పదిహేను వరకే ఛాన్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేస్తున్నట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉద్యోగులు ఖాతాదారులకు బిగ్ అలర్ట్. ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి యూఏఎన్ యాక్టివేషన్, బ్యాంక్ ఖాతాలతో ఆధార్ సీడింగ్ కోసం గడువు మరోసారి పొడిగించింది. ఇప్పుడు ఉద్యోగులు ఈ పనిని మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్తి చేయవచ్చు. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఇటీవల జారీ చేసిన సర్క్యులర్లో ఈ సమాచారం పేర్కొంది. ముందుగా గడువు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదుగా ఉండేది. అయితే ఈ తేదీని మరోసారి పొడిగించింది. మార్చి పదిహేనవ తేదీ చివరి గడువుగా పేర్కొంది. ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందడానికి ఈపీఎఫ్ఓ సభ్యులు తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివేట్ చేసుకోవడం, ఆధార్ను బ్యాంక్ ఖాతాకు లింక్ చేయడం తప్పనిసరి అని గుర్తుంచుకోవాలి. యూఏఎన్ యాక్టివేట్ కాకపోతే ఉద్యోగి ఉద్యోగులు ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందలేరు. భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఉపాధి ఆధారిత ప్రోత్సాహకం పథకాన్ని ప్రకటించింది. రాబోయే రెండేళ్లలో రెండు కోట్ల ఉద్యోగులను సృష్టించడమే దీని లక్ష్యం. ఈ పథకం కింద నగదు ప్రయోజనాలను పొందడానికి ఉద్యోగులు తమ యూఏఎన్ని యాక్టివేట్ చేసుకోవాలి. దానిని వారి బ్యాంకు ఖాతా ద్వారా ఆధార్తో లింక్ చేయాలి. ఈఎల్ఐ పథకంలో ఏబీసీ అనే మూడు రకాల పథకాలు ఉన్నాయి. ఈ మూడు పథకాల లక్ష్యం ఉపాధి కల్పనను ప్రోత్సహించడం, కొత్త ఉద్యోగులకు ఆర్థిక సహాయం అందించడం. రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో ఐదు సంవత్సరాలలో నాలుగు పాయింట్ ఒకటి కోట్ల మంది యువతకు ఉపాధి నైపుణ్యాలు, ఇతర అవకాశాలను కల్పించడం దీని లక్ష్యం. రెండు సంవత్సరాలలో రెండు కోట్లకు పైగా ఉద్యోగాలు సృష్టించడం ఈఎల్ఐ పథకం లక్ష్యం. ప్రతి ఈపీఎఫ్ఓ సబ్స్క్రైబర్ తప్పనిసరిగా యూఏఎన్ నెంబర్ను ఆధార్తో లింక్ చేయవలసి ఉంటుంది. ఒకే విండో నుండి బహుళ సౌకర్యాలను పొందడానికి సభ్యుల పోర్టల్లో లాగిన్ సృష్టించడం ద్వారా దీన్ని యాక్టివేట్ చేయవచ్చు. ఈ పథకం కింద మొదటిసారి పనిచేస్తున్న ఉద్యోగులకు మూడు విడతలుగా పదిహేను వేలు వరకు జీతం ఉంటుంది. ఈ డబ్బు నేరుగా ఆధార్తో లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాకు వెళ్తుంది. ఈ పథకంలో యజమానులు, కొత్త ఉద్యోగులు నాలుగు సంవత్సరాల పాటు ఈపీఎఫ్ఓ సహకారంపై ప్రోత్సాహకాలను పొందుతారు. ఇందులో ప్రతి కొత్త ఉద్యోగికి ప్రభుత్వం నెలకు మూడు వేలు ఇస్తుంది. ఈ సహాయం రెండేళ్ల పాటు అందుబాటులో ఉంటుంది. యజమానులు ఎక్కువ మందిని నియమించుకోగలుగుతారు. లక్ష రూపాయల వరకు జీతం ఉన్న ఉద్యోగులు కూడా ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు.